మేషరాశి అయినటువంటి కుజుడు ద్వితీయ స్థానంలో గురువుతో కలిసి ఉన్నారు. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి గాను పెద్దల్ని ఆశ్రయించడం, పెద్దవారితోటి సంప్రదింపులు జరపటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడతాయి. అనుకున్న విధి విధానంగా మంచి ఉద్యోగం దొరక్క సతమతమయ్యే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. నేనింత చదివాను, నాకు ఈ అర్హత ఉంది, నాకు ఈ రకమైనటువంటి కేటగిరీలోనే ఉద్యోగం రావాలి, అలా అయితేనే నేను చేసుకోగలుగుతాను, అంత వస్తేనే నాకున్న ఖర్చులు నాకు గడుస్తాయి, ఈ రకమైనటువంటి ఆలోచనలకి స్వస్తి చెప్పండి. రాబోయే సంవత్సరం నుంచి ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది. సుస్పష్టంగా మీ ఆలోచనలు అనేవి కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అన్నీ తెలిసినటువంటి తెలివైన వ్యక్తులు కూడా అతి తెలివితోటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, తప్పటడుగులు వేయటం అనేది సంభవిస్తుంది. గురువుల్ని ఆశ్రయించి మంచి సలహాలు సూచనలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మీ అర్హతలు, స్థాయి, మీకు కావాల్సినటువంటి ప్యాకేజీ విషయాలను పక్కకుంచి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఉద్యోగాలని సహృదయంతో స్వీకరించండి. మీకు రావాల్సినటువంటి ఉన్నత స్థానం దాని వెనువెంటే వస్తుంది. ఇది గ్రహించి మెలగండి. ఉద్యోగం లేని వారికి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలే ఎక్కువగా ఏర్పడతాయి. ఉద్యోగం రానటువంటి దుస్థితి ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పురోగతి రీత్యా తీసుకునే నిర్ణయాలు అనుకూలిస్తాయి. కొన్ని స్థిరాస్తులు ఊరికేనే ఉన్నాయి, పేరుకి గొప్ప, వాస్తవానికి మాత్రం ఏమీ ఉండదు. ఈ రకమైనటువంటి ఆస్తిపాస్తుల్ని అమ్మివేసి చేతిలో ధనం ఉంచుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి యథార్థంగా నిజాలే. దీనికి ఎవరు అంగీకరించినా ఎవరు అంగీకరించకపోయినా మీకు ఈ అవకాశం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పనులు చేసుకోండి. తద్వారా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి.
ఆస్తి అమ్ముకుంటావా, నష్టానికి అమ్ముకుంటావా, పది రోజులుంటే పెరుగుతుంది కదా, ఈ రకమైనటువంటి మాటలకి స్వస్తి పలకండి. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన వాతావరణం కార్యాలయంలో ఏర్పడుతుంది. ఎంతకాలంగానో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తని వినగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను ఉత్తేజపరిచేటువంటి అనుభూతులు, పరిచయాలు, బంధుత్వాలు కలిగి ఉంటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలని దృష్టిలో ఉంచుకొని కొంతమందితో స్నేహాన్ని పెంచుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్రకవచ పారాయణని చెయ్యండి. సోమవారం కృత్తికా నక్షత్రం. రుణబాధలు ఉన్నవారు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ఆ రోజున ప్రారంభించి క్రమం తప్పకుండా పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు పూజా విధి విధానంగా చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. ప్రత్యేకించి సంతాన సంబంధమైన సమస్యలు ఉన్నవారు నిత్యకృత్యంలో భాగంగా అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అరటినార ఒత్తులతో చేసే దీపారాధన ద్వారా సంతాన అభివృద్ధి ఏర్పడుతుంది.